Tomato రోటి పచ్చడా తాతల కాలం నాటి కాలంలోకి వెళ్ళిపోవాల్సిందేనండి. అసలు పాతకాలం రోజులే వేరు, ఆ రోజులు మళ్ళీ రావు అంటే ఇలాంటివన్నీ మిస్ అవుతున్నాయి అని అర్థం. రోటి పచ్చడి అంటే చాలు మొత్తం రోటు చుట్టూరు కూర్చొని జనమంతా, అదంతా అయిపోయాక రుబ్బిన తర్వాత ఆ రోట్లో వేసిన కలిపిన ముద్దలు పెట్టిద్ది అమ్మమ్మ, నానమ్మ, అమ్మ వాళ్ళందరూ పెట్టిన వాళ్ళే. ఈ మనం మట్టి పాత్రలో చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. కడాయి పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి ఉంటే కరివేపాకు వేసుకోండి, నా దగ్గర అవైలబుల్లో లేదు. వేగాక బాగా పక్క తీసి పెట్టేసుకోండి. ఒక అరకిలో టొమాటోస్ తీసుకుని బాగా పండినవి, అంటే మెత్తగా అవ్వకూడదు, గట్టిగా ఉండాలి, ఎర్రగా ఉండాలి, అలాంటివి అయితే టేస్ట్ బాగుంటుంది. బాగా వేయించేసుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. హై ఫ్లేమ్లో వేయించుకుంటే టేస్ట్ వేరేగా ఉంటుంది, లో ఫ్లేమ్లో వేయించుకుంటే టేస్ట్ వేరేగా ఉంటుంది. ఆ రోజులు అసలు రాలేవండి మళ్ళీ. అసలు బయట పొయ్యిలు, కట్టెల పొయ్యిలు, మట్టి పాత్రలో వంటలు, రోటి పచ్చళ్ళు, అసలు ఆ రోజులు మళ్ళీ రావంటే రావు. కొత్తిమీర కప్పుడు వేసేసుకుని బాగా మగ్గించక్కర్లేదండి, జస్ట్ అలా వేగితే సరిపోతుంది. ఎందుకంటే ఫ్లేవర్నెస్ అనేది ఉంటుంది, లేకపోతే బాగా వేగిపోతే కొత్తిమీర ఫ్లేవర్ అనేది తెలీదు. బాగా ఇలా వేగాక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకుని కొంతసేపు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. నీళ్ళన్నీ ఇంకిపోవసరం లేదు, కొంచెం ఉన్నా పర్లేదు, రోటి పచ్చడి కాబట్టి. రోట్లో ముందు ఉప్పు ముందుగా వేయించి పెట్టుకున్నవన్నీ వేసేసుకొని దంచేసుకోండి. ముందు ఇవి మెత్తగా అయిపోవాలి, మళ్ళీ పచ్చడి వేసాక దంచాలంటే అది పరకలు పరకలుగా ఉండిపోతుంది. ముందు ఇది మెత్తగా దంచేసుకోండి. బాగా దంచేసాక కొంచెం కొంచెంగా Tomato, కొత్తిమీర వేయించుకున్నది వేసేసుకుని బాగా దంచేసుకోండి. అసలు ఆ పచ్చళ్ళు ఆ టేస్టు మళ్ళీ రావాలంటే రాదు. పోన్లే మనకి ఆయుధాలన్నా ఇచ్చెళ్ళారు, అంటే బండ్లు, రోళ్ళు ఇంకా ఉన్నాయి మన కాలంలో కూడా. అవి యూజ్ చేసి మనం కూడా మన పిల్లలకి పాతకాలం రోజులు మర్చిపోనివ్వకుండా చేయాలి. మరి ఇలాంటివి చేసి బాగా నూరేసుకున్న తర్వాత పక్క తీసి పెట్టేసుకోండి. పోపు వేసేసుకోండి. తర్వాత మీకు తెలుసుగా పోపు ఎలా వేసుకుంటారో, అది వేసేసుకొని ఎంజాయ్ చేసేయండి. సబ్స్క్రైబ్.